పుట్టునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాల వరకు భూమి మీద వర్షింపలేదు.
అతడు మరలా ప్రార్థన చేయగా
ఆకాశం వర్షమిచ్చెను.
భూమి తన ఫలము ఇచ్చెను. హల్లెలూయా. గమనించండి, ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు, ఏలియా అనే భక్తుడు. ఆయన 3.5 సంవత్సరాలు ఏం చేశాడంటే ఆసక్తిగా ప్రార్థన చేస్తే ఏమైందంట? వర్షం ఆగిపోయిందండి. హల్లెలూయా. వర్షం ఆగిపోయింది. మరలా ప్రార్థన చేయగా వర్షము కురిసింది. ఆయన ఎలాంటి వాడంట? ఎలాంటి వాడు? మన స్వభావము కలిగిన మనిషే. ఏలియా ఒక ప్రవక్త, దేవుని చేత ఏర్పాటు చేయబడిన ప్రవక్త. ఏమండి, ఆయనను దేవుడు ఆశ్చర్య రీతిగా పోషించాడు. కాకుల ద్వారా ఆయనకు ఆహారం పెడుతూ కాకుల ద్వారా ఆయనను పోషించాడు. రోషం గల ప్రవక్త ఏలియా. ఆయన దినాల్లో రోషంగా ప్రకటించేవాడు, యేసు ప్రభువే దేవుడు అని చెప్పి సవాలు విసిరేవాడండి. నిరూపించాడు కూడా. అట్లాంటి రోషము కలిగిన దేవుడు, దేవుణ్ణి ఆరాధిస్తున్న ఏలియా ఏం చేశాడంట? ఆసక్తిగా ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు ఏమైంది? వర్షం కురవలేదు. అదేంటి సార్, 3.5 సంవత్సరాలు వర్షమే లేదా? ఒక ఆయన ప్రార్థన చేస్తే ఆయన మరి ఎలాంటి వాడు? మనలాగే కళ్ళు, ముక్కు, మనలాగే చేతులు, ఏమండి మనిషి ఆయన కూడా. మరి ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆపిన దేవుడు ఏమండి మనలాంటి స్వభావం కలిగిన వాడే, మనలాగే ఆయన కూడా నడిపించబడతా ఉన్నాడు. కానీ ఆయన ప్రార్థన ఎలాంటి ప్రార్థన? అది ఆసక్తి కలిగిన ప్రార్థన. గట్టిగా చెప్పండి కూడా హల్లెలూయా. ఎలాంటి ప్రార్థన ఆయన? ఆసక్తి కలిగి ప్రార్థించాడు. అందుకే అంటాడు, ఆయన ఆసక్తి కలిగి ప్రార్థిస్తే 3.5 సంవత్సరాల వర్షం ఏమైంది? ఆగిపోయింది. అదేంటి సార్, అదే ప్రార్థన అండి? అసలు ప్రార్థన చేసే వర్షం ఆగిపోవడం ఏంటి? నువ్వు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తే దేవుడు ఎలాంటి కార్యాలైనా చేయుటకు ఆయన సమర్థుడండి. ఎలా నువ్వు నీ జీవితంలో ఇది అసాధ్యం, ఇది జరగదు అన్న కార్యాన్ని కూడా ప్రార్థన చేసి పెడతాది. నీకు జరగదు, ఇంకా ఇది ఇంతే అని అనుకున్న నీవు ఆసక్తి కలిగి ప్రార్థన చేసే బిడ్డరా, అది దేవుడు జరిగి చూపిస్తాడు ఆయన. హల్లెలూయా. జరిగి చూపించగలిగిన దేవుడు ఎలాంటి కార్యాలైనా చేయుటకు సమర్థుడండి ఆయన. ప్రార్థన ప్రతి పరిస్థితిని ఏం చేస్తుంది? మారుస్తుంది.
ప్రతి దాన్ని కూడా విడుదల దయచేస్తుంది ప్రార్థన. ఎలాంటి వారినైనా సరే ప్రార్థన మారుస్తుంది. అటువంటి శక్తి ప్రార్థనకు దేవుడు ఇచ్చాడమ్మా. ఎలా ప్రార్థించాలి? ఆసక్తి కలిగి. ఏదో రెండు ముక్కలు ప్రార్థన చేస్తే కాదండి, ఆశ కలిగి, ఆసక్తి కలిగి, నా దేవుడు నా ప్రార్థన వింటాడు, నా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు, నా దేవుడు కార్యాన్ని చేస్తాడని నమ్మి ప్రార్థించగలిగితే ఖచ్చితంగా ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం బిడ్డారా. ఆశ కలిగి ప్రార్థించకపోతే మనం ఎన్ని రోజులు ప్రార్థించినా అబ్బే వర్కౌట్ అవ్వదు. ఆశను చూస్తాడు ఆయన. ఎట్లాగా ప్రార్థన చేస్తున్నాం అనేది ఆశ చూస్తున్నాడు. నువ్వు మంచి విషయాల కొరకు ఆసక్తిగా ప్రార్థిస్తే, మంచి విషయాల కొరకు ఆశ కలిగి ప్రార్థిస్తే, అది దేవునికి నచ్చితే ఖచ్చితంగా ప్రభు దానికి ఓకే చెప్తాడు ఆయన. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రార్థన ప్రతి ఒక్కరిని ఒక లైన్లోకి తీసుకొస్తుందండి. బిడ్డల, ఇశ్రాయేలు ప్రజలు నడిపించబడతా ఉన్నారు. వెనకాలేమో ఫరో సైన్యం, ముందేమో ఎర్ర సముద్రం, మధ్యలో ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మోషేకు అర్థం కావట్లా. వెనకాలేమో ఫరో సైన్యం, శత్రువులు తరుముతా ఉన్నారు, ముందేమో ఎర్ర సముద్రం. అర్థం కావట్లేదు మోషేకు. దిక్కులు చూస్తా ఉన్నాడు, ఎటువైపు కూడా దారి కనిపించట్లేదు. ఆయన చేసిన ప్రార్థన చిన్న ప్రార్థన, ఆశతో చేశాడు. ఏంటో తెలుసా? అయ్యా మా పరిస్థితి ఏమని చిన్న ప్రార్థన చేసే బిడ్డరా, మీరు గమనించండి. ఆ ఎర్ర సముద్రం దేవుడు రెండు పాయలుగా చేశాడు. హల్లెలూయా. రెండు పాయలు చేసి ఏం చేశాడంటే దారిలో వాళ్ళు నడిపించాడు. ఎర్ర సముద్రం. చిన్న ప్రార్థన ఏం చేసింది? గొప్ప కార్యానికి దారి చూపించింది. మనం చేసే గంట, గంటన్నర, 10 నిమిషాల ప్రార్థన అయినా ఆశ కలిగి, ఆసక్తి కలిగి మంచి విషయాల కొరకు ప్రార్థిస్తే నా దేవుడు దానికి జవాబు ఇవ్వగలిగిన సమర్థుడు ఆయన. ఎటువంటి కార్యాన్నైనా సరే ఆయన చేయటము సమర్థుడండి. గొప్ప గొప్ప ప్రార్థనలకు జవాబులు ప్రభు ఇచ్చాడు. అంత గొప్పది ప్రార్థన. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అందుకే ఒక భక్తుడు ఇలా అన్నాడు, పాటలు పాడేవాడు జనాలు కనిపిస్తాడంట, వాక్యం చెప్పేవాడు జనాలు కనిపిస్తాడు, కానీ ప్రార్థన చేసేవాడు మాత్రం దేవునికి కనిపిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేసేవాడు ఒక్కడే దేవుడు దృష్టిస్తాడు వాడిని. వాక్యం చెప్పేది ఏముంటుంది? ఎవరైనా చెప్తారు, నేర్పిస్తే పెద్ద విషయం కాదు. పాట ఎవరైనా పాడతాడు, కానీ ప్రార్థన అందరూ చేయలేరు. ప్రార్థన చేయడం అందరికీ రాదు. ప్రార్థన అందరూ చేయలేరండి. పాట చెప్పు అబ్బా అసలేగా యాదంటారని కోగిల స్వరం, ఆ స్వరంతో రాగా తీస్తారు. మంచిది, పాడటం తప్పు కాదు, కానీ దానికంటే ముఖ్యము ప్రార్థన ఈ పూట మీరు గమనించాలి. దానికంటే ముఖ్యము ప్రార్థన అవసరమని ఈ పూట మీరు గ్రహించాలి బిడ్డారా.
ప్రార్థన చాలా మంది చేయలేకపోతారు, వెనకబడతా ఉంటారు. ఆ ప్రార్థనలో కనుక ఆసక్తి కలుగు చేస్తే, ప్రార్థనలో మనం నిలబడగలిగితే నీ ఆత్మీయ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ పరిస్థితులను దేవుడు కడతాడండి. ప్రార్థనలోనే ఓడిపోతే అన్నింటిలో ఓడిపోయినట్టు. అందుకే ఒక భక్తుడు ఇలా అన్నాడు, సాధు సుందర్ సింగ్ అనే భక్తుడు, ఒక పక్షి ఏ విధంగా అయితే ఇట్లా రెండు రెక్కలతో ఆకాశంలోకి ఎగురుతుందో, ఆ పక్షికి ఎగరడానికి ఆ రెండే రెక్కలు ఆధారం అండి. ఆ రెండు రెక్కలు లేకపోతే అది ఎగరలేదు అసలు. ఎగరుతుందా? ఎగరలా. ఆ రెండు రెక్కలే దానికి ఆధారం. ఆ రెండు రెక్కలతోనే ఆకాశం అంత ఎత్తుకు అది ఎగురుతుంది. అందుకే ఒక భక్తుడు అన్నాడు, ఒక క్రైస్తవుడు కూడా ప్రార్థన వాక్యం రెండు రెక్కల్లాంటివి అన్నాడు ఆయన. ఒక క్రైస్తవునికి ప్రార్థన వాక్యం అనేది రెండు రెక్కల లాంటివి. ఆ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేయగలిగితే క్రైస్తవుడు కూడా ఆ పక్షి ఏ విధంగా అయితే ఉన్నతంగా ఎగురుతుందో క్రైస్తవుడు కూడా దేవుడు అట్లా ఉన్నతంగా ఊరేగిస్తాడు. హల్లెలూయా. అటువంటి ప్రార్థన భారాన్ని, ప్రార్థన శక్తిని మనం పొందుకోవాలండి. కన్నీటి ప్రార్థన ఆత్మను పొందుకోవాలి. భారం కలిగి ప్రార్థించాలి. మన వల్ల నశించిపోతున్న బిడ్డలు చాలా మంది ఉన్నారు. వారి గురించి భారం కలిగి ప్రార్థించే బాధ్యత ప్రభు మనకు అప్పగించాడు. మరి భారంగా ప్రార్థన చేయకుండా తిరిగి పడుకుంటే మూడు పూటలు ఏం ప్రయోజనం? ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. ప్రార్థించే బిడ్డలుగా మనం తయారు చేయబడాలి. ఆ దేశం కోసం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. అనేక మంది నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించే ప్రార్థన ఆత్మలు మనం పొందుకోవాలి. ఖచ్చితంగా ప్రభు సన్నిధిలో గడిపే అనుభవం మనకు ఉండాలి. చదవచ్చిన బిడ్డలు వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని సన్నిధిలో వాక్యము ప్రార్థన ఎవరైతే చేయగలుగుతాడో వాడు ఆత్మలో తీవ్రత కలిగి ఉంటాడండి. ఆత్మలో బలముగా ఉంటాడు. ఏ పరిస్థితి వచ్చినా సరే భయపడడు. ఏ పరిస్థితి వచ్చినా సరే భయపడడు. కారణం, ఆ ప్రార్థన దేవుని వైపు చూసేటట్టుగా చేస్తుంది. దేవుని మీద ఆధారపడేటట్టుగా చేస్తుంది. దేవుని మీద విశ్వాసం ఉంచేటట్టుగా ప్రార్థన చేస్తుంది, నిలబడుతుంది. ప్రార్థన చేయకపోతే విశ్వాసం కూడా మనలో లోపిస్తుంది. నిలబడలేము దేవుడి కొరకు. ఎందుకు ఇంత ప్రార్థనకు ప్రాధాన్యం అంటే, ప్రార్థనే మనలను నిలబెడుతుంది.